ఒక్కసారి ఈ దేవాలయాన్ని చూడడానికి వచ్చిన వారు మళ్ళీ మళ్ళీ రావాల్సిందే. హైదరాబాద్ సిటీకి కాస్త దూరంగా, కానీ మన హృదయానికి చాలా దగ్గరగా ఉండే రత్నాలయం వెంకటేశ్వర స్వామి దేవాలయం. చాలా ఆలయాల్లో కళ్యాణ వెంకటేశ్వర స్వామి, విద్యా వెంకటేశ్వర స్వామి అని పిలువబడతారు. కానీ ఇక్కడ స్వామివారి విశిష్టత ఏమిటంటే, భక్తులు ఏ కోరికైతే కోరుకుంటారో ఆ కోరిక నెరవేరడం వల్ల భక్తులు అందరూ కూడా కలిపి ఈ దేవాలయానికి ఇచ్చిన బిరుదు అభిష్టి సిద్ధి క్షేత్రం. అంటే స్వామివారిని భక్తిపూర్వకంగా ఏదైనా కోరిక కోరుకుంటే ఆ కోరికను ఖచ్చితంగా నెరవేరుస్తాడని భక్తులు స్వామివారికి భక్తితో ఇచ్చిన బిరుదు. ఈ వీడియోలో రత్నాలయం పూర్తి వివరాలు, దాక్కున్న విశేషాలు మరియు ఎప్పుడు వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి అన్ని వివరంగా చూపిస్తాను. కాబట్టి చివరి వరకు చూడండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి.
హే హాయ్ హలో నమస్తే, నేను మీ Kishore Bingi. Welcome to the my channel Kishor Bingi Vlogs.
ఈ దేవాలయం ఘట్కేసర్ నుంచి 30 కిలోమీటర్లు, ఉప్పల్ నుండి వస్తే వయా మౌలాలి చిరియాల మీదుగా 40 కిలోమీటర్ల దూరం, అదే సికింద్రాబాద్ నుంచి వస్తే వయా తిరుమలగిరి బొల్లారం మీదుగా కేవలం 26 కిలోమీటర్ల దూరంలో ఉంది ఈ దేవాలయం. నేను యాదగిరిగుట్ట నుండి వెళ్తున్నాను. మన ప్రీవియస్ వీడియోలో చీకటి మామిడి తిరుమలనాథ స్వామి టెంపుల్ దర్శించి వయా ఉద్దమర్రి అక్కన్న మాదన్న హరిహరుల దర్శనం చేసుకొని ఈ రత్నాలయం రావడం జరిగింది. ఆ వీడియోలను చూడకుంటే పైన ఐకార్ట్లో ఇస్తాను, వెళ్ళి చూసేయండి.
ఈ ఆలయం యొక్క morning and evening opening and closing timings ఇక్కడ మనం చూసుకోవచ్చు.
ఈ ఆలయ భూమి పూజ 2001 ఏప్రిల్ 26న శ్రీ త్రిపురానంద స్వామి గారు నిర్వహించారు. ఈ ఆలయ గర్భగుడిలో ఉన్న విగ్రహాలను కాంచీపురం నుంచి తీసుకొచ్చారు. ప్రముఖ శిల్పి గణపతి స్థాపతి గారు తయారు చేశారు. ఆలయ అద్భుతమైన నిర్మాణాన్ని బ్యాచిలర్ ఆఫ్ ఆర్కిటెక్చర్లో నిపుణులైన శ్రీ ఎం శంకర్ గారు రూపొందించడం జరిగింది. 22 నెలల పూజ తర్వాత ఈ దేవాలయంలో శ్రీ వెంకటేశ్వర స్వామి, శ్రీ పద్మావతి అమ్మవారు, ఆండాళ్ అమ్మవారు, అలాగే శ్రీ ఆంజనేయ స్వామి వారు, విఘ్నేశ్వరుడు మరియు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి యొక్క విగ్రహాలను ప్రతిష్ఠించి పూజలు జరిపించడం ద్వారా ఈ పవిత్ర స్థలం దాని అపారమైన రూపాన్ని సంతరించుకుంది. ఫిబ్రవరి 19, 2003న శ్రీ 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 జయేంద్ర సరస్వతి స్వామీజీ గారు, అలాగే శ్రీ శ్రీ చిన్నజీయర్ స్వామీజీ గారి ఆశీస్సులతో విగ్రహాల ప్రతిష్టను పూర్తి చేసినప్పుడు ఉనికిలోకి వచ్చింది.
ఆగమన శాస్త్రం పంచరత్న దైవిక మతపరమైన ఆచారాల ప్రకారం దివంగత శ్రీ ముదుంబై రామానుజాచార్య స్వామీజీ గారు మరియు దివంగత శ్రీ చంద్రమౌళ స్వామీజీ గారు వారం రోజుల పాటు పూజలు చేసిన తర్వాత ఈ ప్రతిష్ట పూర్తయింది. భారతదేశంలో అత్యంత ముఖ్యమైన ఆలయాల్లో రత్నాలయం ఒకటి. శ్రీ టిఆర్ వెంకటేష్ మరియు శ్రీమతి టి రమాదేవి దీనిని నిర్మించారు. శ్రీ టిఆర్ వెంకటేష్ గారు తన తండ్రి దివంగత టిపి రత్నయ్య జ్ఞాపకార్థం రత్నాలయం ఆలయాన్ని నిర్మించాలనే ఆలోచనను రూపొందించడం జరిగింది. రత్నాలయం ఆలయాన్ని నిర్మించడం వెనుక ఉన్న లక్ష్యం పేద మరియు మధ్యతరగతి వారికి సహాయం చేయడమే. వీరిలో చాలా మంది తిరుమల తిరుపతి దేవస్థానాన్ని సందర్శించలేరు. అందువల్ల వారు ఈ ఆలయాన్ని నిర్మించారు. ప్రతి ఒక్కరూ ఎటువంటి అడ్డంకులు లేకుండా ఈ ఆలయాన్ని సందర్శించవచ్చు. ఈ ఆలయంలో యాగశాల, కళ్యాణకట్ట, ప్రవచనం హాలు, విశ్రాంతి తీసుకోవడానికి గ్రాస్ల్యాండ్స్, కెఫ్టేరియా, భారీ పార్కింగ్ సౌకర్యం మరియు పిల్లల కోసం ఆట స్థలం వంటి సౌకర్యాలను కల్పిస్తోంది. అన్నింటికంటే మించి ఆలయం ప్రశాంతమైన వాతావరణంలో ఉంది. ఇది ప్రజలలో నిజమైన భక్తిని మరియు ప్రశాంతతని పెంపొందిస్తుంది. ఈ ఆలయం యొక్క నిర్మాణ వైభవం గురించి చెప్పాలంటే ఇది విశాలమైన 5 ఎకరాల విస్తీర్ణంలో విస్తరించి ఉంది. రత్నాలయం సికింద్రాబాద్ నుంచి 25 కిలోమీటర్ల దూరంలో ఉన్న అలియాబాద్ రాజీవ్ గాంధీ హైవేపై ఉంది. ప్రతి నెల శ్రావణ నక్షత్రం నాడు వెంకటేశ్వర స్వామికి అభిషేకం మరియు కళ్యాణం జరిపిస్తారు. శుద్ధ చవితి రోజు నాడు అభయ గణపతికి అభిషేకం, పూర్వభద్ర నక్షత్రం నాడు ఆంజనేయ స్వామికి అభిషేకం మరియు పౌర్ణమి నాడు వాసవ కన్యక పరమేశ్వరికి అభిషేకం, అదే రోజు సత్యనారాయణ వ్రతం కూడా నిర్వహించడం జరుగుతుంది. ఈ ఆలయంలో ప్రతి సంవత్సరం బ్రహ్మోత్సవాలు వైభవంగా జరుగుతాయి. ఆలయం బ్రహ్మోత్సవాలలో వెంకటేశ్వరుని ఆరాధించడానికి తిరుమలకు వెళ్ళలేని వారికి వారి ఈ కలను సాకారం చేయడానికి పూజలను చూసేందుకు మరియు వాటిలో పాల్గొనడానికి అవకాశం కల్పిస్తోంది. ఎందుకంటే ఈ బ్రహ్మోత్సవాల సమయంలోనే తిరుమల తిరుపతి దేవస్థానంలో కూడా ఇదే సమయంలో బ్రహ్మోత్సవాలు జరుగుతాయి.
ఈ భౌతిక జీవన ప్రపంచంలో రత్నాలయం అనే మానవ ఆలోచన మరియు ఫలవంతమైన భావన ఒక అద్భుతమైన జ్యోతి లాంటిది. దీనిని మనం ఒక కుటుంబంలో పట్టుకుని వీలైనంత ప్రకాశవంతంగా వెలిగించాలి. ఆదిశేషునిపై తన భార్యలతో కలిసి విష్ణువు విశ్రాంతి తీసుకుంటున్న దైవిక దృశ్యాన్ని వర్ణించే ఫౌంటైన్ ఆలయానికి అందం మరియు వైభవాన్ని జోడిస్తుంది. ఈ ఆలయాన్ని పరిశుభ్రమైన మరియు పవిత్రమైన ప్రార్థనా స్థలంగా మార్చడంలో భక్తులందరికీ వారి సహాయం మరియు భక్తికి నేను కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఈ ఆలయం పూర్తిగా అందమైన పచ్చని గార్డెన్లతో అలంకరించబడి ఉండటంతో పాటు భగవంతునికి చాలా ముఖ్యమైన శంకు, నామం మరియు చక్రాల ప్రతిమలను ఒక ఫౌంటైన్ రూపంలో నిర్మించబడి ఉండటం వలన ఈ ప్రదేశం యొక్క అద్భుతమైన శాస్త్రీయ సౌందర్యం మరియు వైభవం అనేక మంది భక్తులకు మరియు ప్రకృతి ప్రేమికులకు ఆకర్షణ కేంద్రంగా ఉంది. తిరుమలకి వెళ్ళలేని వారు ఇక్కడికి వస్తారు. ఎందుకంటే ఇక్కడున్న స్వామివారి ఆలయ నిర్మాణం అంతా చూడగానే మనసు పొందే తన్మయానందాన్ని ఆపలేం. ఇక్కడి ప్రశాంతత, పవిత్రత మీరు చూసి అబ్బురు పడేలా ఉంటుంది. ఇలాంటి మంచి మంచి వీడియోలని మీకు అందించడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ప్రోత్సాహం, మీ ఆదరణ వల్ల నాకు కొంచెం కొత్త ఉత్సాహాన్ని, ఉత్తేజాన్ని అందించిన వాళ్ళు అవుతారు.